మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సభ్యుడు అని చెప్తున్నా. కానీ నేను మాట్లాడేది మీకు రెండు మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మెజార్టీ ఎట్లుండాలంటే, గతంలో రావి నారాయణ రెడ్డి గారు భారతదేశంలోని అత్యధిక మెజార్టీతో గెలిచిండు. ఆ మెజార్టీ కంటే ఎక్కువ ఉంది నల్గొండ జిల్లాని దేశ చరిత్రలోనే నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోట నిరూపించే విధంగా పని చేయాలని మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇక్కడ పోటీ నామమాత్రమే, ఇద్దరు అభ్యర్థులు, వాళ్ళ పేరు చెప్తే నా నోరు ఖరాబ్ అవుతుంది, వాళ్ళకు ప్రచారం చేసినట్టు అవుతుంది. మీ దగ్గర ఆయన ఎమ్మెల్యే ఉండి నాలుగేళ్ళు భూమి కనబడ్డా, రాళ్ళు కనబడ్డా, చెరువులు కనబడ్డా కబ్జా చేసే నాయకుడు ఆయన ఒక జాతీయ పార్టీ అభ్యర్థి. ఇంకో trs అభ్యర్థి ఎవడో నాకే తెలియదు ఆయన. అందుకని మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇవాళ పోటీ ఎవరికంటే పనిచేసే ప్రభుత్వం మనది. పది సంవత్సరాలు పని ఎగ్గొట్టి ఫామ్ హౌస్ లో పండుకున్న మధ్యలో జరిగే పోటీ ఇది. ఈ పోటీలో kcr బుద్ధి చెప్పాలి. ఈ రోజు నిన్న ఈ రోజు పేపర్లో చూస్తే ఆయన నల్గొండ జిల్లాలో కరువు యాత్ర చేస్తా ఉంటున్నాడు. సిగ్గుండాలి kcr. ఇవాళ శ్రీశైలం సాగర్ ఎండబెట్టి నువ్వు కాదా? పది సంవత్సరాల కింద కృష్ణా రివర్ బోర్డుని జగన్ కు తాకట్టు పెట్టి ఇవాళ మొత్తం మంచినీళ్లు లేకుండా చేసి ఏఎంఆర్పి ప్రాజెక్టు శ్రీశైలంతో పాటు సాగర్ కింద కూడా నీళ్లు లేకుండా మళ్ళా ఇవాళ దొంగ నాటకాలు ఆడుతుండ్రు. ప్రజలకు పోయే ముఖం లేక ఇవాళ కరువు యాత్ర అంట. కరువు చేసిందే పదేళ్ళు పాలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే నీ పార్టీని మా కాంగ్రెస్ లో కలుపుతామని చెప్పి మోసం చేసి అన్ని రకాల దళితుని ముఖ్యమంత్రిని మోసం చేసి కాళేశ్వరం దేవుని పేరు పెట్టి ప్రాజెక్టు కొట్టి కట్టి అది మూడు మూడేళ్ళకే కూలిపోయి ఇన్ని మోసాలు చేస్తే నువ్వు చేసిన మోసాలు పాపాలకే ఇవాళ మా కరువు వచ్చింది ఒకటే. అందుకని అన్ని పాపాలు చేసిన వాడు ఎవరు కూడా దేవుడు వదిలిపెట్టాడు. ఒక్క ఇల్లన్నా కట్టినా మీకు పదేళ్ళల్లా ఒక్క ఇల్లన్నా ఒక్క ఉద్యోగం అన్నా కట్టిండా? ఇవాళ ఒక్కసారి పేదోళ్ళ గురించి ఆలోచించిండా? ఆలోచించలే. బిడ్డకు మాత్రం ఎంపీ ఓడిపోగానే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చిండు. ఇవాళ మన ప్రభుత్వం reavanth reddy గారు వారి నాయకత్వంలో మేము మంత్రులం ఒక టీం లాగా పనిచేస్తూ మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాము. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఆర్టీసీ బస్ ఎక్కే అక్క చెల్లెళ్ళకి తెలుసు. ఇవాళ గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందలు పెంచే మోడీ గారు ఇవాళ ఐదు వందలకి ఇచ్చి ఏడు వందలు మళ్ళీ మీ అకౌంట్లో వాపసు చేస్తున్నాం.
బావా బామ్మర్దులు ఏం మాట్లాడుతున్నా తెలియదు. పిచ్చెక్కినాడు మూడో రోజుకే మన ప్రభుత్వం వచ్చిన మూడో రోజుకెళ్ళి ఏమా ఏమా అంటున్నారు. వాళ్ళకైనా బుద్ధి ఉంది అసలు? పదేళ్ళు కుంభకర్ణులాగా ఫామ్ హౌస్లో పండుకొని ఇవాళ ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం. ఒకటే అడుగుతున్న kcr గారు, రెండు వేల పంతొమ్మిది ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఎప్పుడైనా నువ్వు ఒకటో తారీఖు జీతాలు ఇచ్చినవా? పదిహేను తారీఖు దాకా జీతాలు ఇచ్చని పరిస్థితి. ఆ విధంగా ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కమిషన్ల కోసం ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పుల పాలు చేస్తాం. ఈరోజు సొర ఎస్ఎల్బిసి సొరంగం కానీ, ఏఎంఆర్ ప్రాజెక్ట్ కానీ, ఆ రోజుల్లో మనం కట్టిన నాగార్జున లెఫ్ట్ కెనాల్ కానీ ఎప్పుడైనా కాలువల గురించి ఆలోచించిందా? ఎప్పుడు ఆలోచించలే. అందుకనే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ సోదరుల మీ అందరికీ కూడా తెలుసు, మీ అభిమాన నాయకుడు ఈరోజు పోటీ ఎవరితోటే నల్గొండ పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న మీ నాయకునికి రెండో మంత్రి komatireddy venkatareddy మధ్యలో పోటీ. ఆయన దగ్గర మెజార్టీ ఎక్కువ వస్తుందా, నా దగ్గర మెజార్టీ వస్తుందా? ఇప్పుడు మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయనకి నాకంటే పెద్ద నీటి పారుదల శాఖ మంత్రి ఏడు సార్లు గెలుస్తున్నాడు. ఆ తర్వాత జానారెడ్డి గారి గురించి చెప్తే, ఎందుకంటే ఆయన కొడుకు కాబట్టి ఆయన ఫస్ట్ రావాలి మెజార్టీ. ఇప్పుడు ఇంతమంది కలిస్తే అందుకనే చెప్తున్నా, హుజూర్నగరా నల్గొండ అసెంబ్లీనా ఫస్ట్ ఇది తెలుసుకోవాలి మనం. ఎవరు చెప్తారు చెప్పండి? ఎంత పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బెట్టు కడతావా నాతోని? మా మెజార్టీ దాదాపు ఎనభై వేల నుంచి లక్ష మెజార్టీ రావాలి రఘువీరికి అని చెప్పి నేను కంకణం కట్టుకొని మా నాయకులు అందరూ తెలియాల. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పది వంద మందిని రమ్మంటే వంద వెహికల్స్ వస్తున్నారు. నేను చెప్పినా వస్తే రా, కానీ నాకు ఎనభై వేల నుంచి లక్ష మెజార్టీ కావాలని చెప్పిన మా నాయకులు, మా మున్సిపల్ చైర్మన్, మా జడ్పీటీసీలు, మా టౌన్ కాంగ్రెస్లు అందరూ వచ్చారు. నేను అందుకనే చెప్తున్నా ఇవాళ మా ఇద్దరి మధ్యలో పోటీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి నాకు. ఆ తర్వాత బాధ్యత జానారెడ్డి గారి కాన్స్టిట్యూన్సీలో ఉన్న, సాగర్ కాన్స్టిట్యూన్సీ ఉన్న ప్రజలకు, ఇక్కడ ఉన్న నాయకులకు చెప్తున్నా, వేదిక మీద ఉన్న నాయకులకు చెప్తున్నా, ఈరోజు శాసనసభ్యులు ఉన్నాడు, మళ్ళీ ఇంకా మీకు తోడుగా మీకు ఎంపీకి వస్తున్నాడు కాబట్టి మీది హైయెస్ట్ మెజార్టీ ఉండాలి, లక్ష మెజార్టీ దాటాలి సాగర్ కాన్స్టిట్యూన్సీలో. ఓవరాల్ గా ఆరు లక్షల మెజార్టీగా టార్గెట్ గా నేను ఆలోచిస్తున్నా ఒకటే.